ఒక స్త్రీ లేదా భార్యాభర్తలు ఎంతమంది పిల్లల కంటే సమాజంలో వాళ్ళకి అంత గొప్ప, అంత ఘనత. ఈరోజు పరిస్థితులు వేరులేండి. ఈరోజు ఏంటంటే ఎంత తక్కువ మందిని కంటే అంత గొప్ప ఈరోజు కదా. ఈరోజున్న నినాదం ఏంటంటే ఇద్దరు వద్దు ఒక్కరే ముద్దు, అంతవరకు వచ్చేసిందండి. కారణం ఏంటంటే ఇద్దరికే చచ్చిపోతున్నారు కనడానికి. నలుగురిని ఐదుగురిని అంటే ఏం కంటారు చెప్పండి? పిల్లలు లేకపోవటం అనేది ఆ రోజుల్లో అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళు తెలుసు కదా. రాహేలు ఎందుకు చావాలనుకుందంటే పిల్లలు లేకపోవటం వల్ల. హన్నా కూడా చూడండి, భర్త నిలదీసేసింది. ఆమె కూడా చాలా ఫీల్ అయిపోయింది పిల్లలు లేకపోవటం వల్ల. అంటే పిల్లలు లేకపోతే, పిల్లలు కనకపోతే చాలా ఇబ్బందిగా అనిపించింది, అంటే చాలా అవమానకరంగా ఫీల్ అయిపోయేవాళ్ళు. ఎంతమందిని పిల్లల కంటే సమాజంలో వాళ్ళు ఆ రోజుల్లో అంత గొప్ప. ఉత్తమ దంపతులు అంటే ఎంతమందిని కంటే వాళ్ళే అనమాట ఉత్తమ దంపతులు. ఏమంటే అసలు కనకపోతే వాళ్ళంత ఉత్తమ దంపతులు ఎవరు లేనట్టుగా అయిపోయింది ఇప్పుడు. ఏమండి, మేమిద్దరం మాకెవరు వద్దు, ఇప్పుడు నినాదం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మేమిద్దరం మాకెవరు వద్దు రాబోయేదన్నమాట. ఇంటికి వద్దు పిల్లలు, కానీ ఓపిక లేదు.